Dynamic director Puri Jagannadh మరియు యంగ్ సెన్సేషనల్ విజయ్ దేవరకొండ కాంబినేషన్ లో ప్రేక్షకుల ముందుకొచ్చిన మొదటి సినిమా లైగర్. స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో భారీ అంచనాల మధ్య ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ సినిమా మొదటి రోజు నుంచి డిజాస్టర్ టాక్ ను అందుకుంటూ బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్ గా నిలిచిన సంగతి తెలుసు. దానికి ఈ సినిమా విడుదలకు ముందే విజయ్ దేవరకొండ మరియు పూరి జగన్నాథ్ తమ కాంబినేషన్ లో రెండవ సినిమా అంటూ జనగణమన అనే మరొక సినిమాను కూడా ప్రకటించారు. కానీ లైగర్ సినిమా డిజాస్టర్ అవడంతో జనగణమన సినిమాపై అంచనాలు భారీగా తగ్గిపోయాయి. తాజాగా ఈ సినిమాకు మరో పెద్ద షాక్ తగిలినట్లు తెలుస్తోంది. ఈ సినిమాను నిర్మించాల్సిన My Home group వారు ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ పనులకు 20 కోట్ల వరకు ఖర్చు పెట్టారు. మొదటి రెండు షూటింగ్ స్కెడ్యూల్స్ కూడా పూర్తయ్యాయి. కానీ కొన్ని డిస్కషన్ల తర్వాత మాత్రం My Home group వారు ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకుంటున్నట్లు తెలుస్తోంది. మరోవైపు Puri Jagannath My Home group వారి నిర్మాణంలో చేయాల్సిన ప్రాజెక్ట్ పెండింగ్ లో ఉంది. ప్రస్తుతం జనగణమన సినిమా కోసం నిర్మాతను వెతుక్కుంటున్నారు పూరి. లైగర్ సినిమాతో భారీ నష్టాలు అందుకున్న పూరి జగన్నాథ్ వాటిని భర్తీ చేసే ప్రయత్నాలు చేపట్టగా, మరోవైపు జనగణమన సినిమా మళ్లీ మొదలవుతుందో లేదో అన్న అనుమానాలు మొదలయ్యాయి.